హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఎక్కడ చూసినా సరే DEVARA DEVARA DEVARA. ఇది క్రియేట్ చేయలేని రికార్డ్ అంటూ లేదు. ఒక గ్లిమ్స్ రిలీజ్ అవుతే సరికొత్త రికార్డ్స్, ఒక పోస్టర్ రిలీజ్ అవుతే యూట్యూబ్ అంతా షేక్ అయింది. రీసెంట్గా 3 సాంగ్స్ రిలీజ్ అయినాయి, ప్రతి సాంగ్కి 100 మిలియన్స్ వ్యూస్ పక్కా. ఇంకా చూసుకుంటే NTR గారి లుక్స్, దీని మీద చూస్తుంటే ప్రతి అమ్మాయి చూపు కూడా NTR గారి వైపున మళ్ళింది. ఇంకా చూసుకుంటే ఇందులో జాన్వీ కపూర్, ప్రతి సినిమాకి ఒక్కొక్క హీరోయిన్ మనకి క్రష్ అవుద్ది, అది కామన్. కానీ జాన్వీ కపూర్ ఈ సాంగ్స్లో అది కూడా మన NTR గారి పక్కన నిలబెడితే ఆమెకి ఉన్న పరంగా ఇంకా క్రేజింగ్గా పెరుగుతుంది తప్ప మనకి ఎటువంటి డోకా అన్నది లేకుండా పోయింది. ఇంకా చూసుకుంటే మనకి రీసెంట్గా సలార్ వచ్చింది, అది ఒక వర్షం అయ్యింది యూఎస్లో. కానీ రీసెంట్గా కల్కి రిలీజ్ అయింది, అదొక వరద. కానీ మనకి యూఎస్లో DEVARA సరికొత్త తుఫాన్ అయితే క్రియేట్ చేసింది. ఇది ఒక తుఫాన్ అనుకోవచ్చా, ఒక వరద అనుకోవచ్చా, నా నోటని నేనైతే చెప్పలేకపోతున్నా. రీసెంట్గా యూఎస్లో 1 మిలియన్ గ్రాస్ కలెక్ట్ చేసి నెంబర్ 1 స్థాయిలో ఉంది మన DEVARA మూవీ. ఈ DEVARA మూవీ నుంచి రేపు 10వ తారీఖున ఎప్పుడైతే ట్రైలర్ రిలీజ్ అవుతుందని మన తెలుగు వాళ్ళే కాదండి, ప్రతిదీ ఇంగ్లీషు, మలయాళం, ఆల్ లాంగ్వేజెస్లో ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నారు. ఓన్లీ వన్ పేరు DEVARA. మరి మీరు ఇప్పుడు వరకు చాలా సాంగ్స్, అలాగే గ్లిమ్స్, అలాగే పోస్టర్స్ అయితే చూసారు కదా, ఇందులో మీకు ఏది బాగా నచ్చింది? ఇంకా చూసుకుంటే ఇందులో సెకండ్ సాంగ్ మీద చాలా రూమర్స్ అయితే అయినాయి. కానీ ఆ రూమర్స్ వల్లనో మరి ఏంటో కూడా తెలీదు, ఆ సాంగ్ ఇప్పుడు 100 మిలియన్ క్రాస్ చేసి ఆల్ ఓవర్ సాంగ్స్లోనే నెంబర్ 1 స్థాయిలో ఉంది DEVARA నుంచి సెకండ్ సాంగ్. అలాగే థర్డ్ సాంగ్ కూడా రిలీజ్ అయింది. ఇందులో మన NTR గారి స్టెప్స్తోనే యూట్యూబ్నంతా మరొకసారి షేక్ అయితే చేశారు. మరి రేపు ట్రైలర్ అయితే రిలీజ్ అవుతుంది. మరి ఇది ఎటువంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుందని మరి మనమైతే వెయిట్ చేయాలి. ఆ ట్రైలర్ మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకొకటి మర్చిపోయాను, మీరు NTR గారి ఫ్యాన్ అయితే కింద కామెంట్ చేయండి.